హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చూడండి, ఈరోజు మన ఈరోజు వీడియోలో అయితే బంతిపూలు బంతిపూల నుంచి మనం అయితే విత్తనాలు చల్లుదామని అయితే తీసుకున్నాండి. బంతిపూలు చూడండి, ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని అయితే మనం రెడీగా చేసుకోవాలండి. ఇప్పుడు వర్షాకాలం కదండి, అందుకోసం ఇప్పుడు చల్లుదామని నారు చల్లుదామని అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. పండగలకి మనకు ఏ టైంలో అయినా మనకు బంతిపూలు ఎంతో అవసరమో. బతుకమ్మ వస్తూ ఉంటుంది, దసరా పండగ, దీపావళి పండగ, ఇంకా ఏ పండగలకైనా మనకు కావాల్సింది మెయిన్ బంతిపూలు అండి. డెకరేషన్కి, పెళ్ళిళ్ళ టైంలో డెకరేషన్కి మనకు ప్రతి చోట ఏదైనా ఫంక్షన్ కావాలంటే బంతిపూలే గుర్తొస్తూ ఉంటుందండి. అందుకోసం నేనైతే ఈరోజు బంతిపూల విత్తనాలు అయితే చల్లుదామని నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు నేను ఆ గంటతో అయితే నేను భూమిని అయితే లూజ్ చేస్తానండి. చూడండి, భూమిని అయితే ఈ విధంగా అయితే లూజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వర్షం పడ్డది కదండి, వర్షం పడడం వల్ల భూమి కొంచెం తడిగానే ఉంటుంది, తడిగా ఉంటుందండి. అందుకోసం మొత్తం భూమి అయితే లూజ్ చేస్తున్నాండి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. భూమిని లూజ్ అట్లా చేసుకుంటే అది భూమి కొంచెం లూజ్ ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మట్టి అయితే ఆ విధంగా అయితే తీసుకోవాలి. అట్లా తీసేసి చూడండి, మనకెంత కావాలో అంత అంతనే తీసుకోవాలి. దానిపైన అయితే మనం ఇప్పుడు బంతి పూలను అయితే చల్లుకోవాలండి. చూడండి, బంతిపూలు మొత్తం తీసి దానిపైన అయితే చల్లుతూ ఉండాలి. నాకైతే ప్రతి ఇయర్ నాకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదండి. ఎందుకంటే నేను ప్రతి ఇయర్ నేను ఈ విధంగానే చల్లుకొని నేను చెట్లు అయితే మొలకలు వచ్చినప్పుడు చెట్లు అయితే తయారు చేసుకుంటూ ఉంటానండి. చూడండి, ఈ విధంగా అయితే చల్లుకోవాలి. చూడండి, చాలా ఎక్కువనే చల్లాలి, ఎందుకంటే కొన్ని మొలకలు వస్తాయి, కొన్ని మొలకలు రావండి. అందుకోసం నేను ఈ విధంగానైతే ఎక్కువ చల్లుతూ ఉంటాను. చూడండి, ఇలా అయితే చల్లుకోవాలి. బాగా చల్లుకుంటాను నేనైతే. వర్షం వర్షం పడినప్పుడు అయితే మంచిగా చల్లితే ఆ టైంలోనే ఎక్కువ చల్లాలండి. అట్లా చల్లడం వల్లనే ఎక్కువ మంచిగా వస్తూ ఉంటుంది మొలకలు కూడా. చూడండి, నేను బాగా టిక్కుగా అయితే చల్లేశాను. చూడండి, అలా అయితే చల్లుకోవాలి. చల్లేసి దానిపైన తగినంతనే మట్టి అయితే తీసుకోవాలండి. చూడండి, ఇలా చల్లుకున్నాను. చూడండి, ఆ విధంగా అయితే చల్లుకోవాలి. చూడండి, ఇప్పుడు దానిపైన అయితే మట్టి లైట్గా వేసుకోవాలండి, మరి ఎక్కువ వేయద్దు. చూడండి, ఆ విధంగా వేయాలి, ఎందుకంటే మొలకలు తొందరగా వస్తాయి. అలా అయితే చల్లుకోవాలండి. మా ఛానల్ కనుక మీకు నచ్చితే Satyavenkanna channel అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఎలా అనిపించింది?